A P P C C అధ్యక్షురాలు ys sharmila చేపట్టిన బస్సు యాత్ర కడప జిల్లాలో కొనసాగుతోంది. యాత్రలో భాగంగా అడుగడుగునా నిరసనలే వ్యక్తమవుతున్నాయి. తాజాగా మైదుకూరు నియోజకవర్గంలోని దువ్వూరులో షర్మిలకు బిగ్ షాక్ తగిలింది. షర్మిల ప్రసంగిస్తుండగా జగన్ అభిమానులు జై జగన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో జై జగన్ అంటున్న వారిలో నుంచి ఒక యువకుడిని పిలిచి అక్కడి నుంచి కాదు, ధైర్యముంటే ఇక్కడికి వచ్చి మాట్లాడాలని మైక్ అందించారు. అసలు జగన్కు ఎందుకు ఓటు వేయాలని చెప్పాలని సూచించింది. సీఎం జగన్ రాష్ట్రానికి ఏం చేశారో, మళ్లీ ఆయనకు ఎందుకు ఓటు వేయాలో చెప్పాలంటూ షర్మిల సవాల్ విసిరారు. షర్మిల సవాల్కు మైక్ తీసుకున్న ఓ అభిమాని జగన్ గురించి ఆకాశానికెత్తేశాడు. పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్ ప్రజల కోసం తిరుగుతూనే ఉన్నారన్నారు. ప్రజల కోసం వచ్చాడని, సమస్యలు విని పరిష్కరించాడని చెప్పుకొచ్చాడు. షర్మిల ఎదుటే సీఎం అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరించారు. మూడు వేల కిలోమీటర్ల పాదయాత్రలో ఇచ్చిన ప్రతి మాట సీఎం నిలబెట్టుకున్నారని చెప్పారు. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించారని, వచ్చే ఎన్నికల్లో తామంతా సీఎం జగన్కు అండగా నిలుస్తామని స్పష్టం చేశారు. దీంతో మరోసారి జై జగన్ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.